Hi friends, welcome back to Ojasvi creations tailoring course class 55లో ఈరోజు మనం పైపింగ్ చేసుకోవటానికి క్రాస్ పీస్ని కట్ చేసుకుంటాం కదా. ఈ crosspiece అనేది మనం చాలా ఈజీగా ఏ విధంగా కట్ చేసుకోవాలో స్మాల్ ట్రిక్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనం ఈ క్రాస్ పీస్ని కట్ చేసుకోవడం కోసం స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ యొక్క విత్ లెంత్ 9.5 ఇంచెస్ ఉండే విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని మనం కొంచెం మన వైపు ఉండే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఒక స్కేల్ని తీసుకొని ఆ స్కేల్ని ఫ్యాబ్రిక్ లోపల పెట్టుకొని ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం స్కేల్ని స్లోగా రిమూవ్ చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ అనేది లూజ్ అవ్వకుండా స్కేల్ని స్లోగా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు crosspiece యొక్క విత్ కోసం 1.5 ఇంచెస్ డిస్టెన్స్లో మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం 1.5 ఇంచెస్ డిస్టెన్స్లో మార్కింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా 1.5 ఇంచెస్ డిస్టెన్స్లో మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ పాయింట్స్ మీద లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ పాయింట్స్ మీద లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పీసెస్ని ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పైపింగ్ చేసుకోవడానికి crosspiece అనేది ఈజీగా రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.